హాయ్ అండి, నిన్న మొన్న వీడియోలకి కంటిన్యూషన్ అండి ఇది. ఇది కూడా మా లాంగ్ టూర్లో భాగంగా డే త్రీ ఏనండి. ఇది వచ్చేసి ఒరిస్సా రాష్ట్రంలోని కోనార్కు సూర్య దేవాలయము. ఈ సూర్య దేవాలయము రథం ఆకారంలో పోలి ఉంటుంది. ఏడు గుర్రాలు కలిసి ఇరవై నాలుగు చక్రాలు గల రథాన్ని లాగుతున్నట్లుగా ఈ గుడిని కట్టారు. ఇక ఈ సూర్య దేవాలయంలో సూర్యుని విగ్రహం గాలిలో తేలుతున్నట్లుగా ఉండేదంట. ఇది వినడానికి వింతగా ఉన్నప్పటికీ ఇది నిజమేనంటండి. ఈ రథానికి ఉండే చక్రాలు నీడ గడియారాల్లా పనిచేస్తాయంట. అంటే సూర్యుని కాంతి ఈ చక్రాలపై పడినప్పుడు వాటి నీడ ఆధారంగా టైం తెలుసుకునే విధంగా ఉండేదంట. ఇదిగోండి సూర్య దేవాలయంలో ఉదయిస్తున్న సూర్యుడు. డైరెక్ట్ గా లైవ్ లో చూడండి. ఈ రోజు ఆదివారం కాబట్టి సూర్య భగవాన్ని ఈ రకంగా దర్శించుకోండి. ఇదిగో ఇవేనండి రథ చక్రాలు. ఇలాంటివి ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి. ఇంకా ఈ గుడి పై భాగంలో యాభై రెండు టన్నుల మ్యాగ్నెట్ ఉండేదంటండి. అలాగే గుడి కింది భాగంలో కూడా ఉండేదంట. అలా ఈ మ్యాగ్నెట్లు ఉండడం వల్ల మధ్యలో ఉన్న సూర్యుని విగ్రహం గాలిలో తేలుతూ ఉండేదంట. ఈ సూర్య దేవాలయంలో ఉన్న మ్యాగ్నెట్స్ ఎంత పవర్ఫుల్ అంటే పదమూడవ శతాబ్దంలో సముద్రంలో వెళ్లే పోర్చుగీస్ వారి నౌకలు కూడా ఎటు నుండి ఎటువైపు వెళ్తున్నాయో కూడా తెలియజేసేవంట. దీనివల్ల వారి వ్యాపారానికి నష్టం జరుగుతుందని భావించి ఈ దేవాలయంలోని మ్యాగ్నెట్స్ అన్ని తీసివేసి గుడిని కూల్చివేశారంట. ఇంతటి అద్భుత శిల్పకళ కలిగిన ఈ సూర్య దేవాలయాన్ని కళింగ రాజ్యానికి చెందిన గంగ వంశస్థుడైన నరసింహదేవుడు కట్టించాడంట. ప్రపంచంలోనే ఇంతటి గొప్ప సూర్యుని ఆలయం ఎక్కడా లేదంటండి. ఇది మన భారతదేశానికి మాత్రమే చెందినదంట. ఈ కోనార్కు సూర్య దేవాలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో కూడా గుర్తించింది. ఈ దేవాలయాన్ని కట్టడానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది. పన్నెండు వందల మంది శిల్పులు చెక్కారంట. ఇంతటి శక్తి కలిగిన సూర్యుని విగ్రహాన్ని ఈ దండయాత్రల బారి నుండి ఈ నరసింహదేవుడు రక్షించి పూరిలోని జగన్నాథాలయంలో ఉత్తరం వైపున ఈ సూర్య దేవాలయాన్ని నిర్మించారంట. అంటే ఈ సూర్యుని విగ్రహం పూరి జగన్నాథాలయంలో ఉన్నది. ఓకే అండి, నేను ఈ ఇన్ఫర్మేషన్ అంతా యూట్యూబ్ ద్వారానే తెలుసుకొని చెప్తున్నాను. Thank you for watching. Bye అండి.